Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాగ్దానములు అన్నీ కూడా అవును అన్నట్లుగానే ఉంటాయండి. ఆ దేవుని మాటలో ఒక్క పొల్లు కూడా తప్పదు. ఆయన మాట ఇచ్చాడంటే ఆకాశం భూమి గతించినా ఆ దేవుని మాట గతించదు. మనుషులైతే మాట ఇచ్చి తప్పిపోతారు, కాని ఆ దేవుడు అబద్ధమాడుటకు మానవుడు కాడు, పశ్చాత్తాపపడుటకు నరమాత్రుడు కాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు తన్ను నమ్మిన బిడ్డలకు శ్రేష్టమైన ఈవులను అనుగ్రహిస్తాడు. సంపూర్ణమైన బహుమానాన్ని, వరమును మనకు అనుగ్రహిస్తాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఈ సమయాన నువ్వు అనేకమైన కార్యముల కొరకు కన్నీటితో దేవునికి నిత్యము ప్రార్థిస్తూ ఉన్నావేమో. ఆ కార్యాన్ని నీ పట్ల దేవుడు చెయ్యబోతున్నాడండి. చక్కని గృహాన్ని కలిగి ఉండాలని ఎదురు చూస్తున్నావా? నీ కుమారుని, నీ కుమార్తె వివాహం జరగాలని ఆశపడుతున్నావా? నువ్వు మంచి ఉద్యోగాన్ని పొందాలనుకుంటున్నావా? నీ వ్యాపారం బాగా సాగాలని కోరుకుంటున్నావా? నీ ఆత్మీయ జీవితం దినదినం వృద్ధి చెందాలని నీ ఆశనా? నీ అనారోగ్యం నయం కావాలనుకుంటున్నావా? నీ కుటుంబంలో ఏదైనా మంచి కార్యం జరగాలని ఆశపడుతున్నావా? నీ పరిచర్యలో అనేక ఆత్మలు రక్షించబడి సంఘం అభివృద్ధి చెందాలని ప్రయాసపడుతున్నావా? మంచి సంబంధం కుదిరి నీ వివాహం త్వరగా జరగాలని ఎదురు చూస్తున్నావా? ప్రమోషన్ కోసం, ట్రాన్స్ఫర్ కోసం, ఇంక్రిమెంట్స్ కొరకు ఎదురు చూస్తూ ఉన్నావేమో. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని, అప్పుల భారాల నుండి విడుదల పొందాలని కోరుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, ఇలా నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏ కార్యం జరగాలని నువ్వు ఆశపడుతున్నావో, దేని కొరకు నువ్వు సంవత్సరాల నుండి, నెలల నుండి, దినముల నుండి ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నావో, నువ్వు ఆశించే ప్రతి కార్యాన్ని, ప్రతి పనిని దేవుడు నీ జీవితంలో జరిగించే రోజు రాబోతుందండి. ఆ దేవుడు నీ పట్ల మేలు చెయ్యబోతున్నాడు. శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి నీకు అనుగ్రహించబోతున్నాడు. అవునండి, ఈనాడు శ్రేష్టమైనవి దేవుని యొద్ద నుండి రాబోతున్నాయి. సంపూర్ణమైన వరమును నీకిస్తానంటున్నాడు. అయితే దేవుని యొద్ద నుండి ఈ మేలులను, ఈ వరములను నువ్వెలా పొందుకుంటావంటే ప్రార్థించడం ద్వారా. సందేహించకుండా నువ్వు విశ్వాసముతో దేవునిని అడిగితే తప్పకుండా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈనాడు దేవుని యొద్ద నుండి జవాబు రావాలంటే కాస్త సమయం పట్టొచ్చు. అయినప్పటికీ ఓర్పుతో ఎదురుచూడు. శోధనలు, శ్రమలు రావచ్చు, అయినప్పటికీ వాటిని సహించు. ఈనాడు మన విశ్వాసానికి కొన్ని పరీక్షలు కలగవచ్చండి. వాక్యం చెబుతుంది, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం శ్రేష్టమైనవి పొందాలంటే కొన్ని పరీక్షలు, శోధనలు ఎదురవుతాయి. అయితే వాటిని సహించి, భరించి ప్రార్థిస్తూ ఆత్మీయ జీవితంలో విశ్వాసంతో ముందుకు సాగిపోయినట్లయితే మనం గొప్ప ఫలములను, ఈవులను, వరములను పొందుకుంటామండి. ఈనాడు శ్రేష్టమైనవి, మన హృదయానికి గొప్ప ఆనందాన్నిచ్చేవి మనుషులు ఇవ్వలేరండి. మన స్వంతంగా కూడా సాధించలేము. కేవలం తండ్రి యొద్ద నుండే వస్తాయి. ప్రతి వరము కూడా పరలోక సంబంధమైనదై ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడండి. ఈనాడు నీ జీవితంలో చేసిన వాగ్దానం ఇక జరగదు అని నువ్వు ఏమాత్రం అనుకోవద్దు. తప్పకుండా అది జరుగుతుంది. కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచాక మనం మర్చిపోతామేమో, కానీ ఆ దేవుడు ఎప్పటికీ మర్చిపోడు. ఎన్నటికీ తన బిడ్డలను విడువడండి. తన మాటను వారి పట్ల సంపూర్ణముగా నెరవేర్చుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మీ కుటుంబంలో ఏ కార్యం జరగట్లేదని మీ బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు మిమ్మను హేళన చేస్తున్నారో దానిని దేవుడు తప్పకుండా జరిగించుతాడు. వారు మిమ్మును తక్కువ చూపు చూస్తున్నారేమో, ఏమీ లేని వారిగా, దేవుడు ఏ కార్యం చెయ్యని వారిగా, శాపగ్రస్తమైన కుటుంబం అని మిమ్మును అనేకులు నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారేమో. నీకిక పిల్లలు పుట్టరని, నీకు ఉద్యోగం రాదని, ఇక ప్రమోషన్ కలుగదని, మీరు కోరినవేవీ జరగవని వారి ఇష్టానుసారమైన మాటలతో మిమ్మును బాధిస్తున్నారా? వారికి దేవుడు నీ ద్వారా ఆశ్చర్య కార్యాన్ని, అద్భుత కార్యాన్ని చూపించబోతున్నాడండి. ప్రియ విశ్వాసి, అంతవరకు ఓపిక పట్టు, నిరీక్షణ కలిగి భారంతో ప్రార్థన చెయ్యి. నీకు ఆ దేవుడు శ్రేష్టమైనవి, పరిశుద్ధమైనవి అనుగ్రహిస్తాడండి. మన దేవుడు నీ నా జీవితంలో గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు. కాబట్టి ఈ దేవునిని విడిచిపెట్టకుండా, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా ఎల్లప్పుడూ దేవాది దేవుని యందు విశ్వాసముంచి ప్రార్థన చేస్తూ ముందుకు సాగినట్లయితే తప్పకుండా ఆ దేవుని గొప్ప కార్యాలను, అద్భుతములను మన జీవితంలో చూడగలుగుతాము. ఈ మాటల మీద మీరు విశ్వాసముంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు. మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించే దేవుడవు, సంపూర్ణమైన వరమును దయచేసే దేవుడవు. అయ్యా, పర సంబంధమైన ఆశీర్వాదములను, ఇహలోక ఆశీర్వాదములను మాకు దయచేసే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ప్రవ్వా ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి, భద్రపరచండి, కాపాడండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డలతో మీరుండండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. ఈ దినమున దేవా రకరకాల కోచింగులు తీసుకుంటుండగా బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి. ఆర్థికంగా కొరతలను తీర్చండి దేవా. అయ్యా, ప్రియులు ఆశించిన ఉద్యోగాలను పొందుకొనుటకు మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరుడు సహోదరుని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సంపూర్ణమైన సహాయాన్ని, శ్రేష్టమైన బహుమానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత గృహాలు లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి ప్రవ్వా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. పాపంలో లోకంలో జీవిస్తున్న వారికి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో వారిని చేర్చండి. మీ సన్నిధిలో చేరి నిత్యము మిమ్మును స్తుతించే బిడ్డలుగా ఉండునట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ పొందిన బిడ్డలు ఆత్మీయంగా బలపడునట్లుగా మీరే సహాయం చెయ్యండి దేవా. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. యవ్వనస్తుల్ని మీరు భద్రపరచండి దేవా. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరులు మీరు కనికరించండి. ఉద్యోగాలకు వెళ్తుండగా మీరే వారికి సహాయాన్ని అందించండి. క్షేమాన్ని దయచేయండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం బిడ్డలు ఎంతో ఎదురు చూస్తుండగా, ఆశపడుతుండగా, కష్టపడి పనిచేస్తుండగా బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. వారి కోరికను మీరు తీర్చండి దేవా.
సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ భద్రపరచండి, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆకలితో అలమటించిపోతున్న బిడ్డల్ని కనికరించండి. మీరే వారిని తృప్తిపరచండి దేవా. బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య సమస్తం మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. దయగలిగిన దేవా, ఈ దినమున బిడ్డలైన వారందరినీ మీ చేతికే అప్పగించుకుంటూ మీరే వారిని కాపాడి భద్రపరచుమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మా సహవాసాన్ని మీరు దీవించండి దేవా. అయ్యా, ఇది అత్యధికంగా విస్తరించబడేలాగున కృప చూపించమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామమునే హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థన అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడతాను. తప్పకుండా దేవుడు తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ప్రియ విశ్వాసి, ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలి భాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. God bless you.